సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయన్. అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. ధృతరాష్ట్ర యొక్క పుత్రులు ధార్తరాష్ట్రులు వాళ్ళ యొక్క హృదయాల్ని యొక్క శంఖధ్వనులు కంపింపజేసినాయి. ఆకాశము పృథ్వీ అన్నీ కూడాను కంపనానికి గురైనవి. అయితే అత వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజ ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవ హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. ఇవన్నీ శంఖనాదాలు అయిన తర్వాత ఇదంతటినీ చూస్తున్నటువంటి అర్జునుడు హృషీకేశుడు అనగా శ్రీకృష్ణ భగవానుడితో ఈ విధంగా పలికెను. ఏమని? అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే.